హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారుగా. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Yashmi ఎలిమినేట్ అని చెప్పేసి మనకి వార్తలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. కన్ఫర్మ్ కూడా అయినట్టుగానే కనపడుతుంది. నిజంగా ఒకవేళ Yashmi ఎలిమినేట్ అయితే ఏంటి కారణం? నిజంగా ఈసారి ఎలిమినేషన్ మాత్రం బిగ్ బాస్ స్క్రిప్టెడ్ ఎలిమినేషన్లోనే అయ్యింది. కన్ఫర్మ్గా ఓజీ క్లాన్ నుంచి ఒకరు ఎలిమినేట్ అవ్వడానికి కారణం ఏంటంటే, అది జనరల్ నామినేషన్స్ అయితే పక్కాగా Tastyteja, rohini, అట్లానే అవినాష్ వీళ్ళందరూ కూడా నామినేషన్లోకి వస్తారు. మరి ఆటో ఆఫ్ కోర్స్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీళ్ళకున్న ఫ్యాన్ బేస్తో పోల్చుకుంటే వాళ్ళు కమెడియన్స్ కాబట్టి కొద్దో గొప్ప బిగ్ బాస్ హౌస్లో చిన్న చూపు ఉన్నది, మనం అది అంగీకరించాల్సిందే. కొద్దిగా ఫ్యాన్ బేస్ పరంగా కానీ ఫస్ట్ నుంచి వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇట్లా బయట ఉన్న ఆడియన్స్కి చాలా రకాల క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. వాటిలో కన్ఫర్మ్గా వాళ్ళలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాల్సిందే. కానీ ఓజీ క్లాన్ నుంచి ఒక వ్యక్తిని ఎలిమినేట్ చేయాలి, ఎందుకంటే జనరల్ అంటే వీళ్ళు వాళ్ళని చేస్తారు, వాళ్ళని లాగేస్తారు. కాబట్టి ఈసారి బిగ్ బాస్ చాలా ప్లాన్డ్గా, స్క్రిప్టెడ్గా బయట వాళ్ళ నుంచి తీసుకొచ్చి రావడమే కాదు, అది వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేయలేదు. బిగ్ బాస్ క్లియర్గానే దీన్ని స్క్రిప్టెడ్గా నామినేషన్ చేశారు. ఓజీ క్లాన్ వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చే విధంగా ప్లాన్ చేశారు. అందులో ఇప్పుడు బలవబోతుంది Yashmi. నిజానికి యష్మియే బలెందుకు అవుతుంది? గ్రూప్ గేమ్ ఎఫెక్ట్ ఎందుకు Yashmi మీదే పడింది అంటే, పృథ్వీగా ఉన్నారు, ప్రేరణ, నిఖిల్. సరే, నిఖిల్ అంటే కొద్దిగా సో టైటిల్ రేస్లో ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి కూడా ఆ అబ్బాయి అందరికన్నా ముందున్నాడు, టైటిల్కి అడ్డంగా నిలబడ్డాడు. తన ఆట తీరు కూడా కొంత ఫ్లాస్ ఉన్నా కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే is the లీడింగ్లో ఉన్నాడు. కాబట్టి అతను ఎలిమినేట్ అవుతాడని అది అనుకో మనం. మరి ప్రేరణ, విష్ణు లేదు ప్రేరణ, అలానే పృథ్వీ, అట్లానే Yashmi, వీళ్ళ ముగ్గురు మీద ఎందుకని ఎక్కువగా Yashmi మీదే ఎఫెక్ట్ అయి ఉంటుంది, ఏంటి ఆ రీజన్ అయి ఉంటారు అన్నదాన్ని కూడా మీకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకటి పక్కా చెప్తాను, వీళ్ళ ముగ్గురులో ఎవరు బాగా ఆడారు అంటే ఎవరు తక్కువ ఎక్కువ కాదు. నా దృష్టిలో అయితే ముగ్గురు సమానమే అని ఒక ఫీల్ కలిగింది నాకు. ఎందుకంటే ముగ్గురులోనూ పాజిటివ్స్ ఉన్నాయి, ముగ్గురులోనూ నెగిటివ్ ఉన్నాయి. ముగ్గురులో కూడా ఇచ్చిపడే మనస్తత్వం ఉంది. అంటే ఎక్కడా దాచుకోరు, అయ్యో ఆడితే ఏమవుతుందని భయపడరు, 100% ఎఫర్ట్స్ ఇస్తారు, వాళ్ళకన్నా ఎక్కువగానే ఎఫర్ట్స్ చూపిస్తారు. ముఖ్యంగా ఇందులో పృథ్వీ అంటే ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ కాబట్టి కన్ఫర్మ్గా ఆ అబ్బాయి యొక్క ఆట తీరు కన్ఫర్మ్గా ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది, అగ్రెసివ్నెస్, కంటెంట్ క్రియేటర్ కూడా. కానీ తన దాకా ఏదైనా తేడా వస్తే మాత్రం చాలా పవర్ఫుల్గా దూకుడుగా ముందుకొచ్చే మనస్తత్వం. కానీ ఆ మాట తీరు అలానే మాట్లాడే విధానం కొంత మనకి అబ్జెక్షన్ పాయింటే. ఇంకా ప్రేరణ గురించి చెప్పక్కర్లా, ఎక్కడా కూడా జెంట్స్ కంటెస్టెంట్స్కి ధీటుగా ఆడే అమ్మాయి, పులిలాగా ఆడుతుంది అనమాట. నోడ ఫస్ట్లో Yashmi కానీ ప్రేరణ కానీ ఇద్దరు అసలు మామూలు కాదు, ఆడ పులిలా ఆడారు. ఎక్కడా కూడా ఇంత కూడా అయ్యో మనం లేడీసే అని ఒక చిన్న భావన కూడా తీసుకురాకుండా ఆడతారు. అలానే కంటెంట్ క్రియేటర్స్ కూడా అలానే. కానీ తనకు కూడా ఉన్న అబ్జెక్షన్ ఏంటంటే కొద్దో గొప్ప సో ట్రిగ్గర్ అయినప్పుడు కానీ, కోపం వచ్చినప్పుడు కానీ, అవతల వాళ్ళని మీద మాట్లాడే విధానం కావచ్చు, ఆ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, కొద్దిగా వర్డ్స్ కూడా చాలా ఇబ్బందికరం, అది కూడా అబ్జెక్షబులే. మరి Yashmiకి వస్తే Yashmi కూడా ఫస్ట్ నుంచి కంటెంట్ క్రియేటర్, నో డౌట్. అందులో ఎక్కడ టూ మచ్ టాకెటివ్ అమ్మాయి. సో ఎక్కడైనా స్క్రీన్ స్పేస్ తెచ్చుకోగలిగిద్ది ఆ అమ్మాయి, ఎక్కడైనా తనకి అవకాశం లేకపోయినా కూడా ఇష్యూ క్రియేట్ చేసుకోగలిగిద్ది. గేమ్లో కూడా 100% అంటే వాళ్ళకన్నా వాళ్ళతో పోల్చుకుంటే ఫిజికల్గా స్ట్రెంత్ తక్కువైనా కూడా ఎక్కడ తగ్గదు, తన సాయశక్తులా కృషి చేస్తుంది. అట్లానే చాలా రకాలుగా క్రియేటివ్గా ఆలోచన ట్రై చేస్తూ ఉంటుంది, కానీ కొంత కామెడీ జనరేట్ చేస్తుంది, అందరితో కొద్దిగా తిరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఆ స్క్రీన్ స్పేస్ క్రియేటర్లో తను కూడా చాలా స్ట్రాంగ్. అయినా కూడా వీళ్ళ ముగ్గురు కూడా గ్రూప్ గేమ్ అని ఒక ఎఫెక్ట్ పడితే వీళ్ళ మీద, అది ఈ అమ్మాయి మీదే పడడం గల కారణం ఏంటి, ఈ అమ్మాయి మీద చేసిన, ఈ అమ్మాయి చేసిన మిస్టేక్స్ ఏంటి? ఇన్ కేస్ అయితే ఒకటైతే పక్క ప్రేరణకి యాక్టివ్ ఫ్యాన్ బేస్ ఉన్నారు, చాలా స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్నారు. అది కన్ఫర్మ్గా అది దాటుకొని వెళ్ళగలగాలంటే పృథ్వీకి అట్లానే Yashmiకి ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ తక్కువ, తనతో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువ. అదొక పెద్ద బిగ్ మైనస్ వీళ్ళిద్దరికి, పృథ్వీకి కానీ Yashmiకి కానీ. ఎందుకంటే ప్రేరణ is strong contestant, ఆ ఫ్యాన్ బేస్ పరంగా కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, అమ్మాయికి స్టిక్ అయి ఉన్నారు, ఆ అమ్మాయికి తోడుగా నీడలా వెన్నంటే అంటే ఏ కంటెస్టెంట్కి ఎలా అయితే ఇప్పుడు నిఖిల్కున్నారు లేదా గౌతమ్ వీళ్ళందరికీ మధ్యలో ఎంటర్ అయ్యారు, కానీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ప్రేరణ ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్ యాక్టివ్. సో ఆ అమ్మాయిని చాలా నీట్గా ఆ అమ్మాయిని ముందుకు నెడుతూ లీడ్గా వెనకాల నీడలా వెన్నంటే వస్తున్నారు వాళ్ళు. కాబట్టి అదొక పెద్ద మైనస్ వీళ్ళిద్దరికి. ఇక తర్వాత గ్రూప్ గేమ్ ఎఫెక్ట్ ముగ్గురి మీద పడింది, నో డౌట్. అందులో కొద్దో గొప్ప పృథ్వీకి కొంత వెల్గా అంటే కొద్దిగా ఫ్రెండ్షిప్కి మంచి వాల్యూ ఇస్తాడు, అలానే తన మాటల్లో కూడా ఎక్కడా కూడా ఫిల్టర్ ఉండదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. అలానే విష్ణు విషయంలో కూడా తను కొంత అబ్జెక్షన్ ఉన్నా కూడా తను తనకు ఎక్కువ ఇదిగా తీసుకోలేదు, క్లియర్ చేశాడు. కానీ కొంత అబ్జెక్షన్ ఉన్నది, తను కూడా కొంత ఎంకరేజ్ చేశాడని, కానీ క్లియర్గా ఇంటిమేషన్ చేశాడని చెప్పింది. అలానే కొద్దిగా స్ట్రాంగ్గా ఫిజికల్ స్ట్రెంత్లో బాగా ఆడటం కావచ్చు, అట్లానే కొద్దిగా పృథ్వీతో జరిగిన విష్ణుతో జరిగిన ఆ చిన్న క్యూట్ బాండింగ్ కానీ, అలానే మిగతా అందరితో కూడా కొంతవరకు తను మిగిలియ్యే విధానం కానీ కొంత అది బాగానే ఉంది. కానీ పెద్దగా కన్నింగ్గా ఆలోచించి పెద్ద పెద్ద గంట గంట చర్చించి ఏదో చెయ్యాలి, ఏదో మాయ చేయాలి, ఏదో ఎత్తుగడలు వేయాలి అన్నంత పెద్ద పెద్ద ప్లానింగ్స్ ఏం ఉండవు, నో డౌట్. అది కొంత ఎసెట్. కానీ చాలా బ్యాడ్ ఏంటంటే తన మాట తీరు, ఆటలో తను చూపించే విధానము, ఆ దౌర్జన్యంగా ముందుకు వచ్చే విధానం కానీ, ఫేస్ టు ఫేస్ మాట్లాడే విధానం కానీ, ఆ మాటలో కొంత ఓవర్ అగ్రెసివ్ అవ్వటము, అది కొంత నిజం చెప్పాలంటే చాలా అది నెగిటివ్ అయ్యిందని చెప్పాలి. కానీ అది Yashmi కన్నా అంటే Yashmiని సేవ్ చేసి తను ఎలిమినేట్ చేయాల్సినంత ఇదైతే లేదు. అంటే కంపల్సరీ పృథ్వీ వెళ్ళిపోవాలి బయటికి ఎట్లా అయినా సరే అనుకుంటే అప్పుడు Yashmi కంపల్సరీ ఓట్లు పడేవి, కానీ ఆ స్థాయి ఓట్లు పడలేదు. అలాగే విష్ణు లేకపోవడం కూడా చాలా పెద్ద పాజిటివ్ అయింది. విష్ణు ఫ్యాన్స్ కూడా గట్టిగానే ఆ పృథ్వీకి ఓట్లు పడ్డాయి నిజంగా. ఇక Yashmi విషయం, Yashmi చేసిన తప్పేందంటే number 1 fan base, individual fan base ఉన్నా అది ప్రేరణకి అట్లానే ఇటుపక్క పాజిటివ్గా కొద్దిగా బోనస్ అయినా, పృథ్వీకి బోనస్ అయినా, విష్ణు ఫ్యాన్స్ కానీ ఇట్లా వీళ్ళందరికీ కొంత అంత ఫ్యాన్ బేస్ లేకపోవడం అదొకటి. అట్లానే మిగతా వాళ్ళు ఎవరైతే నామినేషన్స్లో లేరో వాళ్ళ ఓట్లు కూడా ఎక్కువగా షేర్ అవ్వకపోయి ఉండొచ్చు, Yashmiకి పడకపోయి ఉండొచ్చు. దానికి కారణం ఏంటంటే Yashmi ఎక్కువగా ఫ్రెండ్స్ని, అంటే ఫస్ట్లో తన ఇండివిజువల్ గేమ్ బాగా ఆడింది బ్రహ్మాండం, అక్కడ నిఖిల్ లేదు ఎవరు లేదు, ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ ప్రేరణ అయినా ఎవరైనా పృథ్వీ అయినా సరే తన ఆట తను బ్రహ్మాండంగా ఇరగదీసి వదిలిపెట్టింది. కానీ అప్పుడున్న నెగిటివ్ ఏమైపోయిందంటే ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ కొద్దిగా ఎక్కువగా ఆటను ఎక్కువ గురించి ఆలోచించడం, ఎక్కువ కంటెంట్ ఇచ్చా, ఎక్కువ కనపడాలి, ఎక్కువ కంటెంట్ ఇచ్చేసేయాలి. అలానే తన మాట తీరు కూడా కొంత బాగా మైనస్ అయ్యింది. ఒకానొక స్టేజ్లో అసలు Yashmiని బయటికి పంపించడానికి ఆడియన్స్ విశ్వ ప్రయత్నాలు చేశారు విపరీతంగా. ఓం ఆదిత్య వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా బ్రహ్మాండం ఓటింగ్ వేశారు, అసలు ఆ వీక్ వెళ్ళిపోయేది అనుకున్నారు. అలాంటి Yashmi కొంత WildCardEntries వచ్చిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా తన బయట ఏం జరుగుతుంది, తనలో లోపం ఏంటి, తన మాట తీరు, తన ఎక్స్ప్రెషన్స్ ఎలా బయటకు వెళ్తున్నాయి, ముఖ్యంగా మణికంఠ మీద చేసిన ఒక టార్గెట్ ఏదైతే ఉందో ఒక సీక్వెన్షియల్గా మణికంఠ జెన్యూన్ కాదు, మణికంఠ కొంత యాక్టింగ్ చేస్తున్నాడు, మణికంఠ మాయ చేస్తున్నాడు, కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడు, మనల్ని బ్యాడ్గా బ్లేమ్ చేస్తున్నాడు అనే విషయాన్ని ఎక్కువగా మిగతా వాళ్ళతో చర్చించడం, తన తాపతాపకి తనతో ఒక చిన్న ఇష్యూ పడతాము, అది చాలా డ్యామేజ్ అయింది. కానీ WildCardEntries వచ్చిన తర్వాత తప్పు తెలుసుకుంది, అట్లా తనలో మార్పులు చేసుకుంది. ముఖ్యంగా హోటల్ టాస్క్లో మాత్రం తన మేనేజింగ్ స్టెప్స్ ఒక అసలు మాల్ ఎంటర్టైన్మెంట్లో చాలా కంబ్యాక్ ఇచ్చింది. వెళ్ళిపోవాలి, కన్ఫర్మ్ ఎలిమినేట్ అవ్వాలనే పరిస్థితి నుండి చాలా నీట్గా రన్వే ట్రాక్ ఎక్కిందని చెప్పాలి. బ్రహ్మాండంగా తన ఆటను మార్చుకుంది కూడా చాలా కరెక్ట్గా. కానీ అక్కడి నుంచి సోనియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత దగ్గర నుంచి మళ్ళీ ఆట మళ్ళీ కరెక్ట్ గ్రూప్లోకి వెళ్ళటం, అక్కడ గ్రూపును లీడ్ చేసే క్రమంలోనూ వాళ్ళతో మంచి బాండింగ్ ఏర్పడతాము, అలానే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండటం కావచ్చు, అట్లానే వాళ్ళందరూ కలిసి ముందుకు వెళ్ళాలనుకోవటం. WildCardEntries వచ్చిన తర్వాత వాళ్ళ మీద కొద్దిగా ఏంటంటే Yashmi చేసే తప్పేందంటే అందరూ మాట్లాడుకుంటారు కానీ Yashmi చాలా ఎక్కువగా టూ మచ్గా టాకెటివ్గా చేస్తుంది. అంటే ఇక్కడ ప్రేరణతో మాట్లాడి, పృథ్వీతో మాట్లాడి, అలానే విష్ణుతో నిఖిల్తో మాట్లాడి, ఇలా వీళ్ళ ముగ్గురితో మాట్లాడే మాటలు ఒక రకంగా ఉంటాయి, మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక రకంగా ఉంటాయి. ఇక్కడ ఒక ఫ్లిప్పింగ్ చాలా ఎక్కువ కనపడింది అనమాట. అంటే ఇక్కడ వచ్చినప్పుడు వీళ్ళతో అలా మాట్లాడతాం, వాళ్ళ దగ్గర ఉన్న ఒక మాట, అలానే ప్రేరణ దగ్గర ఒక మాట, ఇలా అంటే ఒకటే టాపిక్ని ఇంతమందితో డిస్కస్ చేసేసరికి అది చూస్తానికి ఎలా అనిపిస్తుంది అంటే ఇంత మంతనాలు చేస్తున్నారా, ఇంత గ్రూప్ గేమ్ ఆడుతున్నారా, ఇలా కన్నింగ్లా ఆలోచిస్తున్నారా అన్న ఒక ఫీడ్బ్యాక్ అక్కడే స్టార్ట్ అయిందని చెప్పాలి. అది ఎక్కువగా తన మీద పడటానికి ఒక రీజన్. అట్లానే సోనియా వెళ్ళిపోయిన తర్వాత ఆ గ్రూప్లోకి వెళ్ళటం, తర్వాత మళ్ళీ కొంత బాండింగ్స్ అనేవి, రిలేషన్స్ అనేవి ఫామ్ అవ్వటం, వాళ్ళు వాళ్ళలాగా ముందుకెళ్ళాలనుకోవటం, ఆ ప్రయత్నంలో వీళ్ళ మీద ఎక్కువగా ఇచ్చేయటం, ఇట్లాగా కొంత ఎక్కువగా అంటే తను ఎక్కువ మాట చెప్తూ ఉంటుంది అనమాట. అంటే నాకు ఎక్కువ స్ట్రాంగ్ పాయింట్లు ఉన్నాయని, అంటే తను తను డిఫెండ్ చేసుకునే క్రమంలో కూడా తను కొంత ఫాల్స్ స్ట్రాటజీలోకి ట్రావెల్ చేశారనిపించింది. అట్లానే అక్కడ మిగతా వాళ్ళు చేసినంత అంటే కొద్దిగా ట్యాకిల్నెస్ అంటారు, లౌక్యం అంటారు, అది తెలియలేదు. ప్రేరణకి వీళ్ళ గ్రూప్లోనే ఉంటూనే ఎప్పుడు అవసరమైతే తగ్గట్టుగా అవతల వాళ్ళ దగ్గరికి వెళ్తాం, WildCardEntries కూడా స్నేహం చేయటం కానీ, ఫస్ట్లో వచ్చిన గౌతమ్తో కావచ్చు, అవినాష్తో కావచ్చు, నబీల్తో గొడవ వచ్చిన నబీల్తో కానీ, ఇట్లా వచ్చిన వాళ్ళతో ప్రేరణ కానీ అవినాష్తో కానీ వీళ్ళందరితో కూడా ఒక బాండింగ్ రిలేషన్ ఏర్పాటు చేసుకుంది. అట్లానే సేమ్ పృథ్వీ కూడా ఎంత నెగిటివ్గా ఉన్నా తన అగ్రెసివ్గా వస్తున్నా కూడా కరెక్ట్గా కొన్ని కొన్ని సందర్భాల్లో తను ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కువ ఎగిరి ఎక్కువ డిస్కస్ చేయడు, ఎక్కువ టూ మచ్గా విషయాన్ని వింటాడు. ఎవరైనా చెప్తున్నా కూడా పృథ్వీ వింటాడు అంతే తప్ప తను చెప్పాల్సుకున్న మాటను ఒకటి రెండు ముక్కల్లో చెప్తాడే తప్ప ఆ టాపిక్ని ఎక్కువసార్లు డిస్కస్ చేయడు అసలు. నిఖిల్ ఇక్కడ మాట్లాడుతున్నా అందరి దగ్గరికి వెళ్తాడు, అందరి దగ్గర మాట్లాడుతూనే ఉంటాడు, అందరితో కూడా ఇది చేస్తూ ఉంటాడు. ఆ పని చేయలేకపోయింది, కేవలం ఒక షెల్ఫ్లో ఉండిపోయింది. ఆ కేవలం ఆ గ్రూప్ తీసుకుని ఆ గ్రూప్ వరకే మిగిలిపోయింది, ఆ గ్రూప్ వరకే ఎక్కువ డిస్కషన్ చేసింది. ఇవన్నీ చాలా ఎక్కువగా మిగతా వాళ్ళ మీద పడాల్సిన ఎఫెక్ట్ కన్నా కూడా ఆ అమ్మాయి మీద ఎక్కువ పడ్డాయి. స్వతహాగా తనకు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఆ ఫ్యాన్ బేస్ అనేది స్ట్రాంగ్ లేకపోవడం, ప్రేరణకు ఉన్నంత స్ట్రాంగ్ బేస్ లేకపోవడం, అలానే పృథ్వీకి సపోర్ట్గా తనకి ఒక ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ రెడీ అయ్యి, అలానే కొంత విష్ణు ఫ్యాన్స్ కూడా ఇటు రావటం ఇట్లాగా జరిగినాయి. అట్లానే గౌతమ్తో పెట్టుకున్న విధానము, ముఖ్యంగా గౌతమ్తో జరిగిన ఇష్యూ కావచ్చు, ఇట్లాగా అన్నీ తనకి వరుస పెట్టి కొంత డ్యామేజ్ అయితే తెచ్చిపెట్టినాయి. ఏదేమైనా గ్రూప్ ఎఫెక్ట్, ఫ్రెండ్షిప్ బాండింగ్ వల్ల డ్యామేజ్ ఎక్కువగా Yashmi మీదే పడడానికి గల కారణం చిన్న లౌక్యం తెలియకపోవటం, కంటెంట్ క్రియేటర్ అనే చెప్పాలి, చాలా 100% ఎఫర్ట్స్ చెప్పాలి. తన తప్పును తెలుసుకొని దాన్ని వెంటనే మార్చుకోవడానికి కూడా గట్టిగా ట్రై చేసేది. అట్లానే చాలా వరకు తనలో తాను చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, నేను గెలవాలనే కసిగానే గట్టిగా ఎఫర్ట్సే ఆడింది. కానీ తనకున్న అతిపెద్ద మైనస్ ఏంటంటే ఒక షెల్ఫ్లో ఉండటమే, అలానే మాట ఎక్కువగా టాపిక్ని ఎక్కువ మందితో తనకున్న గ్రూప్లో ఎక్కువ మందితో డిస్కస్ చేయటం, ఆ విషయాన్ని పదే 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 చాలా సందర్భాల్లో ఏదో ప్లానింగ్ చేసినట్టుగా మాట్లాడటం అన్నది తను ఎక్కువ చేసిన అతిపెద్ద పొరపాటు అనమాట. సేమ్ అట్లానే కొంత ఫ్రెండ్స్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చి ఆ గ్రూప్లో వాళ్ళని ఎక్కువ సేవ్ చేయాలి, కన్ఫామ్గా అది మళ్ళీ కనపడకుండా ఎలా చేయాలి అని కొంతగా అటు ఇటు ఇంబ్యాలెన్స్ అవుతూ తప్పు తెలుసుకుని తప్పు చేసిన తర్వాత అయ్యో నేను తప్పు చేశానని అని రియలైజ్ అయ్యే మనసు అలాంటి క్యారెక్టర్ అన్నమాట అమ్మాయి. తప్పు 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 అంటే తను తెలియకుండా తప్పు చేసేస్తుంది, చేసిన తర్వాత మళ్ళీ రియలైజ్ చేస్తుంది, కన్ఫర్మ్ తెలిసిద్ది నేను చేసిన తప్పేంటి, దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగింది, అవతల వ్యక్తికి ఎలా ఇమేజ్ పెరిగింది. ముఖ్యంగా గౌతమ్ విషయంలో కూడా తను ముందుగానే అందరికన్నా గెస్ చేసింది, మనం చేసిన వల్ల గౌతమ్కి ఇమేజ్ పెరిగింది అని. కానీ అలానే సేమ్ మణికంఠ విషయంలో కూడా మన వల్ల మణికంఠ, కానీ తనే చేస్తుంది, తనకే విషయం ముందు తెలుస్తుంది, అది తనకి తెలుసుకోలేకపోయిందనే చెప్పాలి. ఇవన్నీ కూడా కారణాలు Yashmiకి. క్లియర్గా ఆ గ్రూప్ నుండి ఒకరిని ఎలిమినేట్ చేయడానికి బిగ్ బాస్కి ఇక వేరే దారి తప్పలేదు. ఇంత పెద్ద కథ నడిపిస్తే తప్ప ఆయనకి ఆ గ్రూప్ అందరూ నామినేషన్లోకి రావడానికి అవకాశం లేకుండా పోయింది. కారణం ఏంటంటే వీళ్ళతో కంపేర్ చేసుకుంటే మిగతా వాళ్ళకి బయట తక్కువ ఫ్యాన్ బేస్ ఉండటం, కన్ఫర్మ్గా వాళ్ళు ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే పరిస్థితే వస్తుంది. కాబట్టి ఈసారి ఇక్కడ నుంచి ఒకరు ఎలిమినేట్ అవ్వాలి అని కానీ, అంటే Yashmiనే చేయాలని కాదు, వీళ్ళలో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి అని ఆయన గట్టిగా ట్రై చేసిన ఒక స్క్రిప్టెడ్ నామినేషన్లో సో బలవబోతుంది మాత్రం Yashmi అనమాట. Good or bad, so Yashmi season 8కి care of content, నిజంగా కంటెంట్ ఇచ్చింది అమ్మాయి, చాలా గట్టిగా ఎఫర్ట్స్ కూడా పెట్టింది. సో కానీ తెలియకుండానే వాళ్ళు ఒక స్ట్రాటజీ, అంటే ఆటకు అక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న మిస్ స్ట్రాటజీ అనమాట, కలిసి ముందుకు వెళ్ళాలి అనే క్రమంలో బాండింగ్ అనే పేరుతో కొంత మిస్ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళారు. ఆ ఏదైతే గ్రూప్ గేమ్ అనేది ఆ వర్డ్ రావడానికి వాళ్ళంతా వాళ్ళ స్వయం కృతాపరాధం, వాళ్ళు ఎక్కువగా మాట్లాడుకోవటం అన్నదే వాళ్ళ కోపం వచ్చింది. ఈరోజు అదే ఆ కాట అంటే పాము, అంటే పాముగా తయారై స్నేక్లా తయారై కాటేసి బయటికి పంపిస్తుంది అనమాట. చూద్దాం మరి నిజంగా ఇది అవునా కాదా అన్నది మనకి తెలుస్తుంది. మళ్ళీ బిగ్ బాస్ ప్రతిసారి ప్రతి వీక్ కూడా ముందు ఒక పేరు చెప్తున్నారు, తర్వాత అది మారుతుంది, తూచి ఇంకో పేరు అంటున్నారు, ఫాల్స్ క్యూలు వేస్తున్నారు. ప్రస్తుతానికి సోషల్ మీడియా అయితే ఎలిమినేట్ చేసింది. మరి రేపు ఏమైనా చేంజెస్ ఉంటే చూద్దాం మరి. సో ఏదేమైనా ఆల్ the best, తన ఫ్యూచర్ ఎండవర్స్కి చాలా మంచి ఆల్ the best జరగాలి, మంచి మంచి జరగాలని కోరుకుందాము. Thank you అండి.